అంటే కొంతమంది యేసుక్రీస్తు ఫోటోలు పెట్టుకుంటారు, పూజించొచ్చా వాటిని? మొక్కుతా ఉంటారు కదా,
అసలు bible ఒప్పుకోదండి.
తగలబెట్టేయండి మొత్తం అన్నీ, ఎక్కడెక్కడ ఫోటోలు ఉన్నాయి మొత్తం కాల్ చేయండి. ఎందుకు పెట్టారు మరి? ఇప్పుడు మీ ముడ్డి మీరు కడుక్కోకుండా హిందువుల దగ్గరికి వచ్చి మా దేవీ దేవతల గురించి మీకెందుకురా పెట్టకూడదు, bible ఒప్పుకోకూడదు. ముందు మీ క్రైస్తవులు అందరినీ మీ bible ప్రకారం సరి చేసుకోండి. హిందువులకు వచ్చి మీరు నీతులు చెప్తారా శవాన్ని నమ్ముకోండి అని? ఇప్పుడు bible ఒప్పుకోదని చెప్పాడు కదా, మరి వాళ్ళందరూ నరకానికి పోతారు కదా. యేసు ఫోటోలు పెట్టుకున్న ప్రతి ఒక్కరు నరకానికి పోవాలిగా క్రైస్తవులు అయినా కూడా.
విగ్రహాలను కానీ ఏదన్నా కానీ బొమ్మలను కానీ మొక్కటం అనేది చేయకూడదు.
సిల్వలను మొక్కుతుంటారు కదా, సిల్వ
ఎవరు మొక్కరండి.
ఎందుకు మొక్కరు? ఎన్ని ఓళ్ళల్లో సిలువుల దగ్గరికి వెళ్ళి మొక్కట్లేదు. ఈ మధ్యన ఒక చోట చూశాను, సిలువు దగ్గర హుండీ కూడా పెట్టేశారు. అక్కడికి వెళ్ళి మొక్కి అందులో కానుకలు వేసేయటం. మరి వీళ్ళందరూ నరకానికి పోవాలిగా bible ప్రకారంగా. ఇప్పుడు bible నమ్మని వాళ్ళకి bible లాతో సంబంధం లేదు, కానీ నమ్మే వాళ్ళకి bible ప్రకారంగా నరకమే కదా. అసలు ముందు శవం లేకపోతే వాళ్ళకి ఎక్కడ వర్కౌట్ అయ్యిద్ది?
చైన్లు వేసుకుంటారు కదా,
అది వేసుకుని మొక్కినట్టు కాదు కదా, సింబల్ అది.
ఆహా, మరి అట్లాగే ఇప్పుడు విగ్రహం ఇంట్లో పెట్టుకున్నామంటే భగవంతుడికి సింబల్ అది. నీకేం నొప్పి? నీకేంట్రా దురద? మీ మీ దేవుడికి ముడ్డి మీద సెగ్గడ్లు ఎందుకు లెగుస్తున్నాయి? ముందు మీ దేవుడికి మీ ముడ్డి మీద సెగ్గడ్లు వేసినాయి, ఆ మంట మీకు కూడా వచ్చింది. విగ్రహం అంటే కోపం ఊగిపోతున్నారు కదరా. ముందు మీ విగ్రహాలన్నీ కాల్చేయండి రా, మీ విగ్రహాలన్నీ గుట్టబోసి తగలేయండి.
అంటే నేను క్రైస్తవుని కనపరుచుకోవడానికి సింబల్గా సింబాలిక్గా కొంతమంది వాడతారు. అది వేసుకోపోయినా అది వేసుకోపోయినా ఇబ్బంది ఏం లేదు, దానివల్ల వేసుకున్నందువల్ల అదేం పాపం ఏం కాదు.
అంతేగాని మొక్కరు.
పాపమేం కాదు, విగ్రహాలు మాత్రం ఇప్పుడు దేవుడి సింబల్గా పెట్టుకోకూడదు మేము. ఆ సిలువులు వీళ్ళకి ఎక్కడ పడితే అక్కడ దోపాలు వీళ్ళకి నా కొడుకులకి.
హండ్రెడ్ హండ్రెడ్ ఎంఎం రాడ్ దింపేస్తా నీకు, ఇంకొకటి ఉంది.
చేద్దాం చేద్దాం మాస్టర్, చేద్దాం.
ఇప్పుడు అంటే యేసుక్రీస్తు
దానివల్ల అది ఇప్పుడు మీరు మెడలో సిలువ ఉందనుకోండి, చూడంగా ఏమనుకోండి ఇతను క్రైస్తవుడు అనుకోండి. అది అలాగే చర్చిల మీద కూడా పైన సిలువ పెడతారు,
అంటే వీళ్ళు అంటారు కదా భయంకర విగ్రహారాధన, వీళ్ళే భయంకరమైన విగ్రహారాధన వీళ్ళదే. సిలువులు, చెక్క మొక్కలు, బొమ్మలు, ఏలాడే శవాలు అన్నీ వేసుకుని తిరిగేది వీళ్ళే. మామూలుగా ప్లెజెంట్గా ప్రశాంతంగా చక్కని కళతో ఉన్నటువంటి దేవతా విగ్రహాలు పెట్టుకుంటే భయంకరం కాదు కదా, వేలాడే శవాన్ని పెట్టుకుంటేనే భయంకరం. భయంకర విగ్రహారాధన వీళ్ళదే అనమాట.
లోపల కూడా సిలువ ఉంటుంది, దానికి ఎవరు మొక్కరు, మీరు గమనించారు లేదు.
ఒరే మొక్కితే నేను వేసేద్దామా, నేను ఏలాడేద్దామా సిలువుకి? ఇప్పుడు నేను ఏదన్నా ఊరికి వెళ్ళి సిలువుకు మొక్కేవాళ్ళని చూపిస్తా, అదే సిలువుకి నేను ఏలాడేద్దామా? వాళ్ళు మొక్కితే, మొక్కకపోతే నన్ను ఏలాడేయండి. బాగా చెప్తా నా కొడక ఛాలెంజ్ రా.
ఇట్లా అంటారు కదా, ఇది ఇది మొక్కుడు కాదా?
అదే అంటారు సహజంగా. మొక్కుడేం కాదు అది, కాదు.
కాదు కాదు,
సిలువు సిలువుకే మొక్కరు కదండి వాళ్ళు.
ఇదేంది ఇది ఇట్లా అన్నాడు? సరే ఇది ఏంటి చెప్పరా, ఇట్లా అన్నాడు ఏంటిది చెప్పరా?
అది ఏంటంటే మేమైతే అనం అట్లాగా
నువ్వు కింద అనుకో, వాళ్ళు ఎట్లా పైన అనుకుంటే నువ్వు కింద అనుకో, ఏం చేద్దాం మరి?
అన్నోళ్ళకి ఏంటిదో చెప్పండి, అన్నోళ్ళకన్నా తెలుస్తుంది.
లేదులే, అది అది ఏం కాదు. కానీ
ఎందుకన్నా నువ్వు నువ్వు ఇరికియటానికి ఎందుకు మాట్లాడతావు అన్నా?
సమాచారం అన్నా.
కాదు ముందు ఏదో అడుగుతావు అడుగాను ముందు. ఏం కాదు అంటాడింది, ఏదో పెద్ద పోటుగాళ్ళలాగా వచ్చాడు, పీకుడుగాళ్ళలాగా వీడు.
ఉదాహరణకి మీరు మాలలు వేస్తున్నారు,
నేను అడిగేదేంటి, నువ్వు చెప్పేదేంటి? ఎన్ని రౌండ్లు వేసా?
ఇప్పుడు వాళ్ళు కూడా
ఇది చూడండి, అసలు సమాధానం లేక ఎక్కడి నుంచి ఎటుపోయాడు చూడండి. ఇక
ఇప్పుడు వాళ్ళు కూడా మీరు నల్లమాల అయితే వాళ్ళు తెల్లమాల వేస్తున్నారు. అది bible లో లేదు.
యేసుక్రీస్తు మాలోటి స్టార్ట్ అయింది.
అదే అయినా అదే నేను అంటుంది, bible లో లేదు అది. మిమ్మల్ని చూసి వాళ్ళు నేర్చుకుంటున్నారు.
చూసారా, హిందుత్వాన్ని కాపీ కొడుతున్నారని ఒప్పుకున్నాడుగా. ఇప్పుడు హిందుత్వం అనేది సర్వమతాలకి తల్లి, తాత, జేజమ్మ, మొత్తం హిందుత్వమే. అంటే వీళ్ళకి ఆధ్యాత్మిక దారిద్ర్యం, ఒక ఆరాధనా పద్ధతి అంటే ఎలా ఉంటుందో తెలియదు, సంగీతాలు లేవు, సాహిత్యం ఉండదు, మొత్తం కాపీ.
అంటే ఎందుకంటున్నారంటే దానికి కారణం మీరే.
అంటే
వాళ్ళు ఇట్టట్టు అనుకోవడానికి మనం కారణం అంట. మీరు ఎట్టట్టు అనుకున్నా మేమే కారణమేగా. అసలు ఇట్టట్టు అనుకునేది వెస్ట్రన్ కంట్రీస్లో అక్కడి నుంచి కదా వచ్చింది, వాళ్ళు ఇట్టట్టు అనుకోవడానికి మనం కారణమా? ఎక్కడి నుంచి పట్టుకొచ్చారు వీడిని, కొండగొరిగాడిని?
నాకు తెలీదమ్మా.
విగ్రహ ఆరాధన చేయొద్దు అని చెప్పేసి యేసుక్రీస్తు చెప్పిండా లేదా?
విగ్రహారాధన చేయకూడదని యేసుక్రీస్తు bible మొత్తం అదే చెప్తూ ఉంటారు.
ఏసు ఎక్కడా చెప్పలే అసలు విగ్రహారాధన పాపం అని. ఇదంతా అంతకు ముందున్న సైకోగాళ్ళు, ఆ తర్వాత వచ్చిన సైకోగాళ్ళు పౌలు వీళ్ళు చెప్పారు.
విగ్రహారాధన చేయకూడదు.
ఇప్పుడు ఆయన్నే దేవుడు కదా, ఆయన ఎందుకు చెప్పుకోవాల్సి వచ్చింది విగ్రహారాధన చేయొద్దు అని?
విగ్రహాల్లో అనేవి వాటిలో ఏం ఉండదు.
అంటే విగ్రహాలు అప్పటికే ఉన్నాయి అన్నట్టే కదా, విగ్రహాలు అప్పటికే ఉన్నాయి అన్నట్టే కదా.
సృష్టికర్తని ఇప్పుడు సృష్టికర్తని విగ్రహాలు మొదటి నుంచి ఉన్నాయి, పూర్వం
ఇది కీలకమైన పాయింట్. మనం కూడా చాలాసార్లు చెప్పాం, విగ్రహారాధన చేయకూడదని చెప్పి వీళ్ళు bible లో రాసుకున్నారంటే అంతకు ముందే మతం అనేది ఉంది భూమి మీద. ఆ మతం ఏది? హిందుత్వమే, అదే పురాతనమైంది కదా. అంటే వివిధ రూపాల్లో ఉంది వేరువేరు ప్రాంతాల్లో. ప్రకృతి ఆరాధన కావచ్చు, సూర్య ఆరాధన కావచ్చు, దేవత విశేషాలు అనేక రకాలుగా ఉంటాయి కదా. ఆ దేవతా ప్రతిమల్ని పూజించటం, విగ్రహారాధన చేయటం పాపం అని చెప్పి వీళ్ళ ఈ bible లో మొట్టమొదటి రాయబడిన పుస్తకాల్లో రాశారు. అంటే ఈ మోషే కొత్త మతం పెట్టక ముందే ఆల్రెడీ హిందుత్వం ఉంది, మధ్యలో వచ్చిన మతం ఇది, కలియుగంలో పుట్టుకొచ్చిన మతం కాదు ఇది.
అంటే యేసుక్రీస్తు కంటే ముందే ఉన్నాయి అన్నట్టు విగ్రహాలు.
ముందే ఉన్నాయి, చాలా ముందు ఉన్నాయి, పాత నిబంధన కాలం నుంచి ఉన్నాయి.
అంటే
ఒప్పుకున్నాడు, అయిపోయింది.
అబ్రహాం ఫ్యామిలీ విగ్రహాలను తయారు చేసి అమ్మేవాళ్ళు.
ఓహో, ఇది ఎక్కడుంది, ఇది ఎప్పుడు పెట్టారు?
జస్ట్ ఇప్పుడే పెట్టాం సార్.
ఇప్పుడు అబ్రహాం అనేవాడు bible లో చాలా ప్రారంభంలో ఉన్న వ్యక్తి bible ప్రకారం. అప్పటికే వాళ్ళు విగ్రహాలు చేసి అమ్మేవాళ్ళు అంట. అంటే అబ్రహాం విశ్వాసి కాదా? bible దేవుడు విశ్వాసి కదా? తర్వాత మతం మార్చారు అబ్రహాంని.
వాళ్ళ నాన్నగారు వాళ్ళంతా కూడా విగ్రహాలని తయారు చేసి అమ్ముకునే ఫ్యామిలీ అది.
ఏ విగ్రహాలు? విగ్రహాలు అంటే
ఇయే ఆ రోజుల్లో వాళ్ళు ఏదో విగ్రహాలు చేసి దేవుళ్ళు దేవతలు అని పేర్లు పెట్టుకున్నారు.
ఈ వీడు కొత్త మతం పెట్టి దేవుడిని పేరు పెట్టాడు కదా.
మనం దేన్నైతే చూసి భయపడతామో దాన్ని దేవుడిగా పెట్టి పూజిస్తాం.
ఇది వినండి, అసలు వీడికి మామూలుగా ఉండదు, దిగిద్ది చూడండి.
మనిషి మస్తిష్కంలోనే అది ఇమిడిపోయింది.
తప్ప, అది తప్ప తప్పు
ఎలాగ చెప్తా, ఉదాహరణ కూడా చెబుతా నేను. ఇప్పుడు నీళ్ళను చూసి అవి వరద రూపంలో కానీ లేదా వర్షాల రూపంలో కానీ మనుషులకి కొంత నష్టం చేస్తూ ఉంటుంది, ప్రాణాలు కూడా పోతూ ఉంటాయి. కాబట్టి దాన్ని దానికి ఒక దేవతను ఏదో పేరు పెట్టి దాన్ని పూజిస్తారు.
తప్పు.
అలాగే అగ్ని కూడా అగ్ని కూడా
నీ నీళ్ళు వస్తున్నాయి కట్టమై సమానం పెట్టుకుంటారు. ఎందుకు అనంటే కట్ట తెగి వచ్చినప్పుడు కాపాడమ్మా అని పెట్టుకున్నారు, కానీ మమ్మలను ఇబ్బంది పెడుతుందని పెట్టుకోలే.
కరోనాని దేవతగా పెట్టి పూజించారా లేదా నాకు చెప్పండి.
ఎవరు?
కరోనా అనే రోగాన్ని, వ్యాధిని దేవతగా పెట్టి పూజలు జరిగినాయా లేదా కరోనా టైంలో నాకు చెప్పండి.
ఏడ క్రిస్టియన్స్ చేయొచ్చు కానీ హిందువులు ఏడ చేయలే.
చేయలేదు.
కరోనా అంటే ఎవరో ఏదో మొక్కారంట. ఇప్పుడు వీళ్ళ శవం మామూలుగా మొక్కే శవం కాకుండా కొత్త శవాన్ని కూడా ప్రవేశపెట్టారు వీళ్ళే. ఇంకొకటి ఎవడో యేసు రూపంలో వచ్చాడని చెప్పి మరి క్రైస్తవులందరూ ఇలాగే చేస్తారని చెప్పాలా? దానికి ముందు ఏమంటున్నాడు, నీళ్లను చూసి భయపడి నీళ్లకు మొక్కడం మొదలుపెట్టారంట. ఇప్పుడు మనం ప్రకృతిని పంచభూతాలని ఆరాధిస్తున్నామంటే ఆ పంచభూతాల పట్ల, ప్రకృతి పట్ల మనకు ఉండేటటువంటి కృతజ్ఞత, మనం వాటిపై ఆధారపడి జీవిస్తున్నాం. మనం జీవించడానికి కావలసిన శక్తిని ఈ ప్రకృతి మనకు ప్రసాదిస్తుంది. కాబట్టి మనం ఆ ప్రకృతి మీద విశేషమైనటువంటి గౌరవాన్ని ప్రకటిస్తాం. అదే పూజ్య భావము. ఇప్పుడు మనం తల్లిదండ్రులను కూడా పూజిస్తాం. అంటే తల్లిదండ్రులను చూసి భయపడి వాళ్ళు మనల్ని ఏదో చేస్తారనే భయంతో వాళ్ళని పూజిస్తామా, లేదా మనకి జన్మనిచ్చారు అనే కృతజ్ఞతాభావంతో పూజిస్తామా? అంటే హిందువులకు ఉండే కృతజ్ఞతని వీడు భయంగా అర్థం చేసుకుని వీడు గొర్రె మెదడు అంటే వీళ్ళ గొర్రె మెదళ్ళకి ఈ విధంగా నూరిపోసారు వీళ్ళకి చర్చిల్లో. ఇప్పుడు వీళ్ళు శవానికి మొక్కుతున్నారంటే శవం వీళ్ళని ఏమన్నా చేస్తుందనే భయమే కదా. అదే భయంతో వీళ్ళు మతం మారిపోయారు. ఇప్పుడు కరోనాని ఎక్కడో దేవతగా చేసుకున్నారు, అసలు మనకెవరికీ తెలియదు. ప్రపంచంలో ఏదో మూల ఎక్కడో జరిగింది వీడికి తెలుసంట. కానీ వీడి కళ్ళ ముందే పాస్టర్లు దోపిడీలు చేస్తుంటే వీడికి తెలియదు, కళ్ళు మింగేసాయి వీడికి. పాస్టర్లు బ్లాక్మెయిల్ చేస్తుంటే వీడికి తెలియదు. పాస్టర్లు దేవతా దోషం చేస్తుంటే వీడికి కళ్ళు కనపడవు, చెవులు కనపడవు, మింగేసాయి. క్రైస్తవులు సిలువలకు మొక్కుతుంటే విగ్రహారాధన చేస్తుంటే వీడికి కళ్ళు కనపడవు, కళ్ళు మింగేసాయి. ఇవేవి కనపడవు వీడికి. వీడు స్వర్గానికి వెళ్ళిపోతాడు. వీడు వీడు వీడంటే స్వర్గానికి వెళ్ళిపోతాడు. అసలు మీరు ఊహించండి క్రైస్తవుల స్వర్గం ఎలా ఉంటుందో. ఇలాంటి పోరంబోగ్గాళ్ళు అందరూ చేరి ఒక చోట స్వర్గం అయితే అది నరకం కంటే దారుణం.